రాబిన్ హుడ్ రాజనీతి తెలుసుకోండిరా రాక్షస హృదయాలున్న రావణాసురుల్లారా, మీరందరికీ చెప్తున్నాను, ఒక కాకి చచ్చిపోతే 1000 కాకులు వచ్చి దహన సంస్కారాలు చేస్తాయి. కానీ ఒక అనాథ రోడ్డుపై చనిపోతే ఒక్కడు కూడా రావడం లేదు. ఒరేయ్, నీ కొడుకుని అమెరికాలో కాల్చి చంపారు, వాడు నడి రోడ్డుపై అనాథలా పడి ఉన్నాడు. అర్థమవుతుందా నీకు? నువ్విక్కడ ఒక అనాథకు దహన సంస్కారాలు జరిపిస్తేనే అక్కడ కూడా నీ కొడుక్కి మానవత్వంతో ఆ దేశంలో వాళ్ళు దహన సంస్కారాలు జరిపిస్తారు. అందుకే చెప్తున్నాను, ఈ రాబిన్ హుడ్ రాజనీతి తెలుసుకోండిరా, అనాథలకు దహన సంస్కారాలు జరిపించండి, పుణ్యం పుణ్యం కట్టుకోండి రా, పుణ్యం కట్టుకోండి.